Hi, this is Rajesh Sharma. Future సిటీకి సంబంధించి గత తొమ్మిది నెలలుగా నేను వీడియోలు చేస్తూ ఉన్నాను. చాలా విషయాలు నేను చెప్పినవి చెప్పినట్టుగా జరుగుతున్నాయి ఫ్యూచర్ సిటీ విషయంలో. సరే, మెట్రో రైల్ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అంశం కాబట్టి కొన్ని డిఫరెన్సెస్ వస్తూ ఉండొచ్చు, కొంత డిలే అవుతూ ఉండొచ్చు. దాన్ని దీన్ని కంపేర్ చేసి చూడొద్దు. ఫ్యూచర్ సిటీ విషయంలో ప్రభుత్వానికి చాలా చాలా క్లారిటీ ఉందనేది మాత్రం సుస్పష్టం. ఎందుకు అంటే నేనేదో ఫేవర్గా చెప్పట్లేదు. ఒకడెవరో కామెంట్ చేశాడు బాట్ మీడియా అని. <laughs> అదేంటో ఆ బాట్ మీడియా ఏందో, ఇరవై తొమ్మిది సంవత్సరాలున్న నాకు ఇలాంటి పిచ్చి అవి ఇరవై తొమ్మిది సంవత్సరాల జర్నలిజంలో ఉన్నాను నేను, నాకు అలాంటి అనుభవం లేదు నాకు. సరే, అతని విచక్షణకే మనం ఆ కామెంట్ వదిలేస్తూ ఉన్నాను. అదే రకంగా కొంతమంది కామెంట్స్ కూడా చూస్తే బావిలో కప్పలాగా ఉంటుంది. అంటే తమ చుట్టుపక్కల జరుగుతున్నవే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతుంటారు. ఒక పర్సన్ ఒక దగ్గర ఉన్నాడు, అక్కడ జరగట్లేదు, నష్టపరిహారం పంపిణీ అక్కడ జరగట్లేదు, మొత్తం ఎంటైర్ ఏరియాలో జరగట్లేదు అనుకుంటున్నాడు. అతని మీద నేను అంతకంటే కామెంట్ చేయదలుచుకోలేదు. బట్ వన్ మంత్లో he will be regretted, ఖచ్చితంగా చెప్తున్నాను, ఖచ్చితంగా రిగ్రెట్ అవుతాడు నా మీద కామెంట్ చేసినందుకు. ఇక అది పక్కన పెడితే, ఫ్యూచర్ సిటీకి సంబంధించి నేను మార్చ్ పన్నెండవ తేదీ వచ్చిన జీవో ఏదైతే ఉందో అరవై తొమ్మిది జీవో, జీవో నంబర్ అరవై తొమ్మిది సిక్స్టీ నైన్ జీవోలో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేది ఏర్పడబోతుందని నేను జనవరిలో చెప్పాను. నా వీడియోలు చూడండి, జనవరిలో చెప్పిన వీడియో ఉంటుంది. అది జరిగింది అని చెప్పాను నేను. ఒక విషయం జరిగినప్పుడు చాలా ఛానల్స్ కూడా క్లెయిమ్ చేసుకుంటాయి, మేము ఆ రోజు చెప్పామని, చాలా పేపర్లు కూడా ఆ రోజు మేము ప్రచురించామని చెప్పి ముద్రించుకుంటాయి. సో దా ఆ రకమైన నైజంతో నేను చెప్పింది జరిగింది అని చెప్పుకున్నాను. ఆ మాత్రం క్లెయిమ్ చేసుకోవడం తప్పు కాదు అన్నది నా అభిప్రాయం. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే, అదే జీవోలో యాభై ఆరు గ్రామాలను, డెబ్బై ఆరు జనావాస ప్రాంతాలను దాంట్లో పొందుపరిచారు. ఆ ఏరియాలో ఫ్యూచర్ సిటీ రాబోతుంది అని. దాని అర్థం ఇరవై యాభై ఆరు గ్రామాలలో వెంటనే వస్తుందని కాదు. వెంటనే వచ్చే ప్లేసెస్ ఏంటి? ప్రభుత్వం దగ్గరున్న పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఎకరాలు ఏవైతే ఉందో ఆ ఏరియాలో ఫస్ట్ ఫ్యూచర్ సిటీ వస్తుంది. ఇది తెలియని వారు నా నా దృష్టిలో తెలుసుకొని పెట్టుబడి పెట్టడం కరెక్ట్ అనేది నా అభిప్రాయం. తెలుసుకోకుండా లిస్ట్ చూపిస్తున్నారు చాలామంది, మా గ్రామం కూడా ఉంది ఇక్కడ, ఈ గ్రామంలో వస్తుంది అని. ఆ గ్రామం పరిధిలో ప్రభుత్వం భూసేకరణ చేసిందా లేదా? ఈ ప్రశ్న అడగండి. ప్రభుత్వం భూసేకరణ చేసిన పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రౌండప్ చేస్తే పద్నాలుగు వేల ఎకరాలను ఏ గ్రామాల దగ్గరుంది, ఆ గ్రామాలలో ఏ ఏ సెక్టర్స్ వస్తున్నాయి? ఉదాహరణకు కుర్మిద్ద, కుర్మిద్ద పక్కన ఏ ఏ సెక్టర్స్ వస్తున్నాయి, ఎలక్ట్రానిక్స్ హబ్ ఎంత దూరం, ఏఐసిటీ ఎంత దూరం, స్కిల్ యూనివర్సిటీ ఎంత దూరం, ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఎంత దూరం, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఎంత దూరం, హెల్త్ సిటీ ఎంత దూరం, గోల్ఫర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేస్తున్న గోల్ఫ్ కోర్స్ క్లబ్ ఎంత దూరం, ఫర్నిచర్ హబ్ ఎంత దూరం, ఇవన్నీ క్యాల్కులేట్ చేసి అక్కడ డెసిషన్ తీసుకోవాలి. చాలామంది మీర్ఖాన్పేటకు ఇంకో వైపున మొగ్గు చూపుతున్నారు, ఇది అర్థం కావట్లేదు. మీర్ఖాన్పేటకు ఒక వైపున రెండు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ సేకరించిన ల్యాండ్స్ ఉన్నాయి. ఇంకొక వైపు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోకి వెళ్ళి పద్దెనిమిది వేలు ఇరవై వేలు పెడుతున్నారు. అది కరెక్ట్ కాదు. చాలా రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ రూట్లో రోడ్డు కూడా సరిగ్గా లేదు, అది కూడా దృష్టిలో పెట్టుకోండి. తర్వాత మేడిపల్లి అనేది ఉంటుంది, నక్కర్త మేడిపల్లి. మేడిపల్లిలో life sciences hub, first employment వచ్చే ప్లేస్ అది. దానికి దగ్గరలో ఉన్న దానికి చూసుకోవాలి కంపేర్. ఇలాంటివి ప్రాక్సిమిటీ చూసుకొని డిసిజన్ తీసుకోవడం అనేది కరెక్ట్. కొంతమంది వెహికల్ వేసుకొని వెళ్ళిపోతున్నారు, వాళ్ళ దగ్గర నా మాస్టర్ ప్లాన్ లేదు, నా ఐడియా లేదు, జస్ట్ విలేజ్ల పేర్లు తెలుసుకుని వెళ్ళిపోతున్నారు కార్లు వేసుకొని, మాకెంత తెలిసిపోతుంది అని. ఇది కూడా కరెక్ట్ కాదు. తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఏదైతే ఉందో వాళ్ళ వెబ్సైట్లో చూడండి, ల్యాండ్ యూసేజ్ ప్లాన్ తెలుసుకోండి, ఎక్కడెక్కడ ఏ సెక్టర్ వస్తుందో తెలుసుకోండి, ఏ సెక్టర్ వల్ల ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది కనుక్కోండి, తద్వారా పెట్టుబడి పెట్టండి, ఇన్వెస్ట్ చేయండి. ఓకే, ఎందుకంటే హార్డ్ ఎర్న్డ్ మనీ ఎవరో బోగస్ చెప్పిన వాటికి లోబడి కొనొద్దు. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఆ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్లో ఏ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఎందుకంటే నా అంచనా ప్రకారం మొత్తం యాభై ఆరు గ్రామాల పరిధిలో ఫ్యూచర్ సిటీ విస్తరించాలంటే ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం గవర్నమెంట్ చేతిలో ఉన్న ల్యాండ్ కావచ్చు, దాన్ని ఐదేళ్లలో చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ ఫేజ్లో ల్యాండ్ సేకరణ చేస్తుంది, ఆ దానికి ఒక పదేళ్లు పట్టొచ్చు. ఆ తర్వాత ఇంకొక ఫేజ్లో ఇంకొక పదిహేను వేలు ల్యాండ్ సేకరించబోతుంది, దానికి పది ఇంకో పదిహేను ఇంకో ఐదేళ్లు పట్టొచ్చు. అంటే ఓవరాల్గా ఫిఫ్టీన్ ఇయర్స్ పైనే పడుతుంది. కానీ ఆ యాభై ఆరు గ్రామాలకు విస్తరించాలంటే అంతకంటే తక్కువ పట్టదు. సో నా అడ్వైజ్ ఏంటంటే ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో పెరిగే ప్లేస్ చూసి, డెవలప్మెంట్ అయ్యే ప్లేస్ చూసి అక్కడ ఇన్వెస్ట్ చేయండి. రైట్, ఇక ఇవాల్టి వీడియోలో నేను చెప్పదలుచుకున్న ప్రధానమైన విషయం ఏంటంటే ఫోర్త్ సిటీ చుట్టూ వరల్డ్ క్లాస్ లివింగ్ సిటీలు నిర్మించాలని చెప్పి గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. ఇది చాలా లేటెస్ట్గా ఇప్పుడు జరుగుతున్న అథారిటీ. ఇటీవల ఏమైందంటే సీఎం రేవంత్ రెడ్డి జపాన్ వెళ్ళొచ్చారు కదా. జపాన్ వెళ్ళొచ్చినప్పుడు ఆయన ఒక రెండు మూడు సిటీస్ చూసి వచ్చారు. అక్కడ ప్లాన్డ్గా నిర్మించిన సిటీస్. చాలామందికి తెలియని విషయం చెప్తున్నాను నేను. ఇండియాలో ప్లాన్డ్గా కట్టిన సిటీ ఒకే ఒక్కటి చండీగఢ్ ఒకటే. మిగతావన్నీ కూడా ఉన్న సిటీస్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు, అంతేగాని ప్లాన్డ్గా పర్ఫెక్ట్ ప్లాన్తో కట్టింది అదొక్కటే. గాంధీనగర్ కూడా, గుజరాత్ రాజధాని గాంధీనగర్ కూడా కట్టారు అలా. కానీ అదేంటంటే అహ్మదాబాద్కు దగ్గరలో నిర్మాణమైంది కాబట్టి దాన్ని స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా అట్లా పరిగణించారు. కానీ చండీగఢ్ అలా కాదు, చండీగఢ్ ఎక్స్క్లూజివ్ ప్లాన్తో చేసింది. సో లైక్ that ఇండియాలో after Chandigarh future city, Hyderabad శివార్లో రాబోతున్న ఫ్యూచర్ సిటీ మాత్రమే పర్ఫెక్ట్ ప్లాన్తో ముందుకెళ్తుంది. ఎక్కడెక్కడ ఏమేమి రావాలి, వాటర్ బాడీస్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, రోడ్ల సైజ్ ఎలా ఉండాలి, ఇదంతా క్లియర్ కట్గా పర్ఫెక్ట్ ప్లాన్తో ముందుకెళ్తుంది. టీజీఐఐసి వెబ్సైట్లో మీరు చూడండి. ఒకవేళ అక్కడ వెతుక్కోలేని వారు నన్ను కాంటాక్ట్ చేస్తే నేను షేర్ చేస్తాను. రైట్, ప్రస్తుతం ఈ జపాన్ పోయి వచ్చిన తర్వాత ఈ ఎఫ్సిడిఏ అధికారులతో సీఎం భేటీ అయ్యారు. ఇది కూడా చెప్తున్నాను, వన్ మంత్ బ్యాక్ నేను చెప్పాను ఏ ముగ్గురు అధికారుల పేర్లు పరిశీలిస్తున్నారు హెచ్ఎండిఏ సారీ ఎఫ్సిడిఏ కమిషనర్గా అని. నేను చెప్పిన మూడు పేర్లలో క్రిషాంక్ గారు ఒకరు, ఆయనని దాని కమిషనర్గా అపాయింట్ చేశారు. ఎందుకంటే ఎఫ్సిడిఏకు చైర్మన్గా సీఎం గారు ఉన్నారు, వైస్ చైర్మన్గా కన్సర్న్ మినిస్టర్ ఉన్నారు. సో కమిషనర్గా ఐఏఎస్ అధికారి శశాంక్ను మొన్న అపాయింట్ చేసిన పరిస్థితి. వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇచ్చారు. జపాన్ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించిన సీఎం తన ఆలోచనలు, విదేశీ పర్యటనల అధ్యయన సారాంశాన్ని వారికి వివరించారు. ఈ మేరకు future city, A I city, pharma city ఇలా విభిన్న రంగాలలో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు అనేది దీని మీద క్లారిటీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ట్రాన్స్పోర్టుకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది నేను ఇంతకుముందు నుంచి చెప్తున్నాను. ప్రస్తుతం ఫ్యూచర్ సిటీకి వెళ్ళాలంటే చాలామంది శ్రీశైలం రోడ్డు దగ్గర అని అనుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. సాగర్ రోడ్డు, నాగార్జున సాగర్ రోడ్డు దగ్గర, నాగార్జున సాగర్ రోడ్లో ఇబ్రహీంపట్నం తర్వాత గుంగల్ వస్తుంది, గుంగల్ తర్వాత యాచారం వస్తుంది. యాచారం మండలంలో పదకొండు గ్రామాలు ఈ ఫ్యూచర్ సిటీలో ఉన్నాయి. యాచారం నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్ దూరంలో మనకు ఇది స్టార్ట్ అవుతుంది, ఫ్యూచర్ సిటీ స్టార్ట్ అవుతుంది అక్కడ మేడిపల్లి దగ్గర. ఇంకా యాచారం కాకుండా మాల్ దిశగా ఇంకొద్దిగా ఒక నాలుగైదు కిలోమీటర్లు పోతే తక్కలపల్లి అని ఒక విలేజ్ వస్తుంది, తక్కలపల్లి గేట్ అంటారు. తక్కలపల్లి నుంచి just one and half kilometre aerial డిస్టెన్స్లో ఉంటుంది. రోడ్డు పాత రోడ్డు కాబట్టి మనకు మూడు కిలోమీటర్లు రావచ్చు, but aerial distance one and half కిలోమీటర్లో ఉంటుంది. అంటే సాగర్ రోడ్ నుంచే మనం ఫ్యూచర్ సిటీకి ప్రస్తుతం ఉన్న రోడ్డు వ్యవస్థ ద్వారా ఈజీగా ఫస్ట్ ఎంటర్ కాగలం. సెకండ్ ఎంట్రీ వచ్చేసి శ్రీశైలం రోడ్డు. శ్రీశైలం రోడ్లో మనం కందుకూరు, దాదాపు కందుకూరు దాకా వెళ్ళాలి. అంటే కందుకూరు ఇంకొక రెండు కిలోమీటర్లు ఉంది అనగా మనకు కొత్తూరు ఎక్స్ రోడ్ వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్కు నైన్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత సబ్ స్టేషన్ ఉంటుంది. ఆ సబ్ స్టేషన్ దగ్గర నుంచి ఫ్యూచర్ సిటీ స్టార్ట్ అవుతుంది. సబ్ స్టేషన్ లెఫ్ట్ సైడ్, దానికి opposite power grid, power grid తర్వాత కొద్దిగా ముందుకు వెళితే Amazon data centre, Amazon data centre పక్కనే బేగర్కంచ దగ్గర స్కిల్ యూనివర్సిటీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. దానికి బ్యాక్ సైడ్ అంతా బేగర్కంచ విలేజ్కి సరౌండింగ్ మొత్తం ఆరు వందల ఎకరాలలో టౌన్షిప్ కడుతున్నారు. బీటీ నిన్నటికి నిన్న వెళ్ళొచ్చారు, బీటీ రోడ్లు కూడా అవుతున్నాయి, వంద ఫీట్లు, సిక్స్టీ ఫీట్, ఫార్టీ ఫీట్ రోడ్లు. నేను వెరీ టూ త్రీ డేస్లో నేను అక్కడికి ఒక డ్రోన్ వీడియోతో కూడా నేను షూట్ చేయడానికి వెళ్తున్నాను. ఇంకా డెవలప్మెంట్ అనేది ఇంకా క్లియర్గా చూపిస్తాను. అమెజాన్ డేటా సెంటర్ దాటిన తర్వాత కొద్దిగా ముందుకు వెళితే ఒక చిన్న సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ని చాలా మంది ఐడెంటిఫై చేయలేరు, కానీ ఆ సర్కిల్ ఎలాంటిదంటే three hundred feet road, two hundred feet road, అదే రకంగా మెట్రో, ఇవన్నీ కలిసే ఒక జంక్షన్ అది. దాని పక్కనే ఇప్పుడు అమెజాన్ డేటా సెంటర్ ఒకటి ఉంది, eighth centre in Hyderabad, ninth centre నూట ఇరవై ఎకరాలు అక్కడ ఇచ్చారు. అది ఆ జంక్షన్కి రైట్ సైడ్ వస్తుంది. ఆ తర్వాత అక్కడ నుంచి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అటు కురుమిద్ద నుంచి మేడిపల్లి మీదుగా తక్కలపల్లి దగ్గర నాగార్జున సాగర్కి వెళ్తుంది. త్రీ హండ్రెడ్ ఫీట్ ఏమో కొద్దిగా రైట్ టర్న్ అయ్యి, రైట్ ఒక four five kilometres right turn అయ్యి టు అవాయిడ్ ఫారెస్ట్ అది త్రిబుల్ ఆర్ వైపు వెళ్తుంది. మెట్రో మాత్రం అక్కడికే స్టాప్ అవుతుంది.
సో ఇది ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ జరుగుతున్నది. సో దీనికి ఫస్ట్ ప్రియారిటీ ఏమిస్తున్నారంటే three hundred feet road transport priority ఇస్తే త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు వేయడానికి క్లియర్గా రంగం సిద్ధమవుతుంది. ఆ తర్వాత ఇవి కాకుండా ఫ్యూచర్ సిటీలో ఇంటర్నల్గా పదహారు రేడియల్ రోడ్లు వేయాలని డిసైడ్ అయ్యింది. వంద ఫీట్ల రోడ్లు సిక్స్టీన్ రోడ్లు వేయాలని చెప్పి. ప్రస్తుతం ఉన్న ఈ పద్నాలుగు వేల ఎకరాలలో మాత్రం మూడే వస్తాయి రేడియల్ రోడ్లు. ఒకటేమో two hundred feet radial road వస్తుంది, అది కాకుండా హండ్రెడ్ ఫీట్ రోడ్ రేడియల్ రోడ్లు రెండు వస్తాయి, మూడు వస్తాయి. ఓకే, దానికి ప్రియారిటీ జరుగుతుంది. ఇంకొక మెయిన్ ప్రియారిటీ ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో రోడ్డు కాకుండా మెట్రో. మెట్రోకు సంబంధించి నేను ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను, కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్రొజెక్షన్ లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ దానికి అప్రూవల్ ఇవ్వదు, ఏ ఫండింగ్ ఏజెన్సీ కూడా దానికి రుణం ఇవ్వదు. కాబట్టి దాన్ని ఎట్లా అధిగమించాలనే విషయంలో సంప్రదింపులు జరుగుతున్నాయి. ఎంత సంప్రదింపులు జరిగినా కూడా అది ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ లేకుండా మెట్రో రైలు రాదు. కాబట్టి ప్రభుత్వానికి ఎంత ఉత్సాహం ఉన్నా ఆసక్తి ఉన్నా కూడా first three hundred feet road పూర్తయిన తర్వాతనే మెట్రో రైలుకు సంబంధించి ఆ దిశగా అడుగులు ముందుకు పడతాయి. ఇది ఎందరూ కాదన్నా అవునన్నా కూడా ఒక నిష్ఠూర సత్యంలాగా అంగీకరించాల్సిందే. మెట్రో రైలు అయితే ఈ త్రీ థర్టీ ఫీట్ రోడ్ అయిపోయిన తర్వాతనే దానికి సంబంధించిన అడుగులు ముందుకు పడతాయనేది నా అంచనా. అదే రకంగా ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే ఇది దేశంలోనే మొట్టమొదటి నెట్ జీరో సిటీ కాబోతుంది. నెట్ జీరో సిటీ అంటే కాలుష్య రహితమైన సిటీ కాబోతుంది. కొంతమంది మన ఇండియాలో చట్టాలు, మొన్న ఒకతను సైట్ విజిట్కి వచ్చాడు, ఆ ఇండియాలో చట్టాలు ఎలా అమ్ముతాయో అమలవుతాయో మనకు తెలీదా అంటున్నాడు. అంటే సొంత దేశాన్ని కించపరచుకోవడం అది ఏం నైజమో అర్థం కాదు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. సో మనం పుట్టిన గడ్డని మనం చిన్నతనం చేసుకొని చూడడం ఏమంత కరెక్ట్? సరే, కొంతమంది లెథార్జీ ఉన్న అధికారులు ఉండొచ్చు, అవినీతి పరులు ఉన్న అధికారుల యంత్రాంగం ఉండొచ్చు కొంత, కానీ చట్టాలు అమలు కావట్లేదు అని చెప్పి అనుకోకూడదు కదా. హైదరాబాద్కు అరవై డెబ్బై కిలోమీటర్ల లోపు పొల్యూషన్ ఉన్న పరిశ్రమలు రాకూడదన్న నిర్ణయం గతంలోనే జరిగింది, ఇవాళ కాదు, దాదాపు ఇరవై ఏళ్ల కింద జరిగింది. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే జరిగింది. అందుకే చాలా దూరం వెళ్ళిపోయాయి కాలుష్యకారక పరిశ్రమలు. దీంట్లో కాలుష్య పరిశ్రమ వస్తాయని చెప్పి కొంతమంది మాట్లాడుతుంటారు. ప్రభుత్వం క్లియర్గా చెప్తుంది తొలి నెట్ జీరో సిటీ అని చెప్పి. సో దానికి సంబంధించిన క్లారిటీ క్లియర్ కట్గా కనిపిస్తుంది. తర్వాత దీంట్లో ఏమొస్తున్నాయి అనేది కొంతమంది మాట్లాడుతున్నారు. Future city artificial intelligence, medical tourism, sports, software, pharma రంగాలకు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారుతుంది అనేది ఇప్పుడు చెప్తున్న దాని ప్రకారం. నివాస గృహాలకు సంబంధించి ఇప్పుడు ఏమైందంటే ఈ పద్నాలుగు వేల ఎకరాలలో దాదాపు పదమూడు వందల ఎకరాలు రెసిడెన్షియల్ అండ్ మిక్స్డ్ యూజ్ కింద పెట్టారు. దాన్ని ఇప్పుడు వేలం వేసే ప్రక్రియ, దానికి సంబంధించిన ప్రాసెస్ కొనసాగుతుంది. నా అంచనా కరెక్ట్ అయితే May ending or June first వీక్లో ఎఫ్సిడిఏ ఆ పదమూడు వందల ఎకరాల వేలానికి మొత్తం వేస్తారా లేకపోతే విడతల వారీగా వేస్తారో తెలియదు, కానీ మొత్తం మీద వేలానికి మాత్రం రంగసిద్ధమవుతుంది. ఎందుకంటే వేలం వేస్తేనే ఆ నిధులతోనే ఇంటర్నల్ రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, ఒక నవీనీకరణ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ముందు వేలం వేసే ప్రక్రియ ఇప్పుడు జరిగే సంకేతాలు కనిపిస్తున్నాయి. తర్వాత నివాస గృహ సముదాయాల నిర్మాణానికి కసరత్తు చేస్తున్నారు. వంద ఎకరాల కోటి చొప్పున ఒక లివింగ్ సిటీని ప్లాన్ చేస్తున్నారు. ఎవ్రీ హండ్రెడ్ ఎకర్స్కి ఒక లివింగ్ సిటీ పేరిట.
హైటెక్ సిటీ తరహాలోనే ప్రణాళిక. తర్వాత క్రెడాయి ప్రతిప క్రెడాయి దీనికి సంబంధించి రైట్ నేను చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్గా ఫ్యూచర్ సిటీలో భాగస్వామ్యం అవుతామని క్రెడాయి ప్రతినిధి బృందం ముఖ్యమంత్రిని కలిసి రేవంత్ రెడ్డి గారిని కలిసి విజ్ఞప్తి చేసింది. దానివల్లనే ఆ మొత్తం ఫ్యూచర్ సిటీలో లివింగ్ క్లస్టర్స్ ఎక్కడ రావాలనే విషయంలో కసరత్తు మొదలైంది. దాంట్లో భాగంగా ఇప్పుడు జరుగుతున్నది క్రెడాయి ఇచ్చిన ప్రతిపాదన ఏంటంటే ప్రతి వంద ఎకరాలకు ఒక టౌన్షిప్ లాగా డెవలప్ చేస్తే మీకు ప్యారలల్గా అంటే అది కొత్త కొత్తగా రాబోతున్న ప్రాజెక్టులు సంస్థల్లో ఎంప్లాయ్మెంట్ వస్తే వారికి అక్కడ లివింగ్ ఏర్పాటు చేస్తే తద్వారా ఉపయోగపడుతుంది అనేది ఒక అంచనా. దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ జరుగుతున్న పరిస్థితి. అదే రకంగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ అధికారులు సమన్వయంతో పనిచేస్తేనే ఫ్యూచర్ సిటీ ఫాస్ట్గా పెడుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు. సో ఇది ఓవరాల్గా ఫ్యూచర్ సిటీకి సంబంధించి నేను తరచూ చెప్తుంటాను చూడండి, ఎవ్రీ వీక్ రెండు డెసిషన్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ వీక్ డెసిషన్స్ ఏంటి? ఒకటి ఎఫ్సిడిఏ కమిషనర్గా ఆయనను అపాయింట్ చేయడం, రెండోది ప్రతి వంద ఎకరాలకు ఒక లివింగ్ సిటీ లాగా టౌన్షిప్ లాగా డెవలప్ చేయాలని చెప్పి. ఇది ఈ వారంలో తీసుకున్న నిర్ణయాలు. ఎప్పుడో జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా అని చాలామంది భావిస్తుంటారు. అలాంటి వారిని ఇగ్నోర్ చేయడం తప్ప ఇంకేం చేయలేం. ఎందుకంటే నాకు తెలిసి ఏ ప్రాజెక్టు విషయంలో, ఇంక్లూడింగ్ నేను అమరావతి విషయంలో కూడా చెప్తున్నాను, నేనేం తప్పు పట్టట్లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, సారీ వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్లో ఇప్పుడు ఇప్పుడు రే మే రెండవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చి మరోసారి పునః శంకుస్థాపనల పర్వం చేయబోతున్నారు. వన్ ఇయర్ తర్వాత అంటే ఆల్రెడీ ఎవ్రీథింగ్ ఉన్నది, only cleaning and planning delay అవ్వడం వల్ల వన్ ఇయర్ పట్టింది. ఎవ్రీ వీక్ అమరావతికి సంబంధించిన డెవలప్మెంట్ కూడా రాలే. అంత ఎంత పెద్ద అవసరం అంటే ఆంధ్రప్రదేశ్ కాదు, అంత పెద్ద అవసరం. రాజధానిని డెవలప్ పదేళ్ల తర్వాత రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలింది, చాలా బాధాకరమైన విషయం. కానీ ప్రతి పది వారం పది రోజులకు ఒక డెవలప్మెంట్ అమరావతి విషయంలో కూడా జరగలేదు. చంద్రబాబు గారు అంత సీరియస్గా ఉన్నా కూడా ఎందుకు జరగలేదు అంటే రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. బట్ ఇక్కడ అలా కాదు, ఫ్యూచర్ సిటీ విషయంలో ప్రతి వారం ఒకటి రెండు డెసిషన్స్ వస్తున్నాయి. మోస్ట్ హ్యాపెనింగ్ ఫ్యూచర్ సిటీ, షూర్గా చెప్తున్నాను, ఫ్యూచర్ సిటీ అనేది డెఫినెట్గా అవుతుంది. బట్ టైం ఉంటుంది, అధికారంలో కొంత హెచ్చు తగ్గులు ఉంటాయి, ప్రియారిటీలు అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి, అనుకోని ఉపద్రవాలు వచ్చి పడుతూ ఉంటాయి, అప్పుడు కొంత ప్రాధాన్యత ప్రాజెక్టులను కొంత హోల్డ్ చేయాల్సి వస్తుంటుంది. ఇవన్నీ ప్రభుత్వంలో ప్రభుత్వ చర్యల్లో భాగం. కాబట్టి ఒకసారి డెసిషన్ లేకపోయేసరికి ఆ పక్కన పెట్టారు, అటకెక్కిచ్చారు. ఈ పడిగట్టు పదాలు ఉంటాయి మీడియాలో వచ్చేవి కొన్ని, అవి వాడుతూ ఉంటారు. <laughs> సో ఏతావాత ఫ్యూచర్ సిటీకి సంబంధించి మాత్రం సీఎం గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఫస్ట్ ఫేజ్ అయితే ఖచ్చితంగా అవుతుంది అనుకుంటున్నాను. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ దేవుడెరుగు. బట్ ఫస్ట్ ఫేజ్ పద్నాలుగు వేల ఎకరాలకు సంబంధించిన డెవలప్మెంట్ మాత్రం డెఫినెట్గా అవుతుంది. సో అందుకే నేను ఇన్వెస్టర్లకు కూడా చెప్తున్నాను, మొత్తం ఏరియాలో ఇప్పుడే పెట్టుబడి పెట్టొద్దు, మనీ బ్లాక్ అవుతుంది కొంతకాలం. సో కోర్ ఏరియా ఏదైతే చెప్తున్నానో పద్నాలుగు వేల ఎకరాలు, దానికి దగ్గరలో వీలైనంత దగ్గరలో ఒకటి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మాత్రమే కొనుక్కోండి. అవి కూడా అప్రూవల్ ఉన్నాయి కొనండి. మేము ఆరు నెలల తర్వాత అప్రూవల్ తెస్తాం, ఇప్పుడు మీరు కొనుక్కోండి అంటే దయచేసి కొనొద్దు, నేనైతే ఎంకరేజ్ చేయను. Right, thank you for watching this video. Signing off, Rajesh Sharma.